హలే మన మన ప్రభైనసుక్రీస్తు వారి ఉన్నతమైన శ్రేష్టమైన పవిత్రమైన నామంలో సహోదరి సహోదరులందరికీ శుభోదయం అందరూ బాగున్నారండి నిద్రలేచారా దేవాలయ దేవుని సన్నిధిని మనము మోకరిల్లుదామా మొదటి సమయమును ఆయనకిద్దామా రోజంతా ఆయన నడిపింపు కొరకు మనము ఆ పాదమస్తకము ఆయన ఆధీనంలో ఉంచుకునేలాగా మన జీవితాన్ని ఆయనకు సబ్మిట్ చేసుకుందామా నా మంచి తండ్రి నా దేవా నా హృదయమంతా నీ మాటలతో నింపయ్యా నా బ్రతుకంతా మీ బాహుబలముతో బలపరచండి ప్రభువ నీ ఆత్మానుసారమైన ఆలోచనలతోనూ తలంపులతోనూ నా యొక్క మెదడును నింపండి హృదయంను నింపండి ప్రభువ నా అడుగులు పవిత్రత వైపు పరిగెత్తేలాగా పరుగును నేర్పించండి పవిత్రంగా బ్రతికే జీవితాన్ని దయచేయండి నా జీవితకాలమంతా మీ క్రియలు చేయలాగన మీకు ఇష్టానుసారమైన జీవితము జీవించలాగన పరిశుద్ధాత్మన నన్ను లీడ్ చేయండి ప్రభు నా కుటుంబాన్ని పోషించుకున్నటకు సామర్థ్యమును నా బిడలను మాదిరికరమైన విధానములో పెంచుటకు జ్ఞానమును కుటుంబములుగా మీ సన్నిధిని కూడి వచ్చుటకు మా హృదయముల నిండా మీ ఎందు భయభక్తులు నేర్పండి తండ్రి అని మన జీవితంలో ప్రభు సన్నిధికి సమర్పించుకొని ఆయన లీడింగ్ కొరకు కనిపెడదాం కళ్ళు మూసుకునండి ప్రార్థనలో ఏకీభవించండి మన జిహ్వా దేవుడికి సమర్పిద్దాం విరిగి నలిగిన హృదయంతో మన ప్రార్థనను ఆయన సన్నిధికి ధూపముగా వేద్దాం అప్పుడు మన హృదయంలో నుండి వచ్చిన ప్రార్థన దేవుడికి ఇంపైన సువాసనగా పరమునకు ఎక్కి వెళ్తుంది స్తోత్రము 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 పరిశుద్ధుడ పరిశుద్ధుడా పరిశుద్ధుడ మహోన్నతుడ మహాగణుడ అత్యున్నత సింహాసనం ముందు ఆస్యీనుడయ్యున్నవాడ సమీపించరాని తేజస్సులో నివసించువాడా అయినప్పటికీ అయినప్పటికీ ప్రభు నాయక హృదయాన్ని కోరుకున్నావయ్యా అపరలోకాన్ని వైభవాన్నంతా విడిచి ప్రభు నా హృదయంలో ఉండటకు ప్రభు ఈ లోకంలోనికి వచ్చి ఉన్నారు తండ్రి మట్టి బొమ్మలమైన మా రూపమును ధరించారు ప్రభు కృపాసత్య సంపూర్ణుడుగా మా మధ్య నివసించి మమ్మల్ని పరిపూర్ణులుగా చేయుటకు తండ్రి మరలా మా కొరకు తిరిగి వస్తానని చెప్పి మాకు ఇంటిని సిద్ధము చేయడానికి వెళ్ళిన దేవుడు ప్రభు మీరు వచ్చే వరకు నేను నమ్మకంగా జీవించే కృపను మాకు దయచేయండి ప్రభు నేను ఏమడిగినా మీ ఉద్దేశాలను అయితే నేను చేరుకోలేను తండ్రి నా కొరకు నేను పుట్టకమునిపై ప్రణాళికను సిద్ధము చేసిన నా దేవుని ప్రణాళికలయందు పూర్ణ విశ్వాసముంచి నన్ను నా కుటుంబాన్ని బిడలను మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ ఈ దినమంతా నీ చిత్తానుసారంగా బ్రతుకుతూ సాయంత్రమున మరలా ప్రభు నిర్దోషమైన చేతులెత్తిని ఆరాధించుటకు నాకును మాకును భాగ్యమును దయచేసి నడిపించమని అవసరమైన దానినన్నింటినీ మా ఊహలకు మించి అనుగ్రహించు మా దేవుని ఎందు సంపూర్ణ విశ్వాసంతో పాదముల దగ్గర సమర్పిస్తున్నాము తండ్రి ప్రయాణాలన్నింటిలో తోడైన నడిపించండి పనులన్నింటిలో విజయం తా చేయండి తల్లిదండ్రులు తోబుట్టులు రక్త సంబంధిక మీ పాదముల దగ్గర సమర్పిస్తున్నాం మా శత్రువులతో నాకు వినోదంగా రూపంపడిన ఏ ఆయుధము వర్దిల విశ్వాసముతో క్షమిస్తున్నాము తండ్రి నాకు ఎదురుగా వచ్చే ప్రతి ప్రమాదమును నా వెనుకగా వచ్చే ప్రతి ప్రమాదమును తప్పించి సజీవులు ఎక్కడో చేర్చిన దేవుని ఎందు పూర్ణ విశ్వాసముంచి ప్రతి అనారోగ్యముల నుంచి ఆరోగ్యములు దయచ్చేయమని మూయబడిన గర్భములు తెరిచి మీరే మహిమ పొందమని అయ్యా మీకు ప్రార్థిస్తున్నాను తండ్రి యవ్వన బిడ్డలు స్టడీస్ కంప్లీట్ చేసుకున్న వాళ్ళు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు ప్రిపేర్ అవుతున్న వారిని బ్లెస్ చేయండి తండ్రి మీ చిత్రంలో వారికి మంచి జాబ్స్ దేయండి మంచి కెరియర్ దయచ్చేయండి మీ చిత్రంలో ఘనమైన వివాహములు జరిగించండి ప్రతి బిడ్డలు వారి తల్లిదండ్రుల సంతోషము నాకు అవునట్లుగా వారిని ఆశీర్వదించండి తండ్రి రైతులను పంట పొలాలను దీవించండి మాకు మంచి వాతావరణ పరిస్థితులను అనుగ్రహించినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి ఎక్కడెక్కడ ప్రమాదాలకు లోనే హాస్పిటల్స్ లో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాను మరణం నుంచి జీవంలోనికి వారిని దాటించండి స్వస్థపరచండి యహోర్ రాఫా వై ప్రభు వారిని ఎదుర్కొనండి ప్రార్థన వసతులు అడిగిన ప్రతిపిటను పేరు పేరు మీ ప్రాధాన్యతలో సమర్పిస్తున్నాను తండ్రి వారి అక్కరతలన్నీ మీ మహిమలో తీర్చుకోవడను కాక సంపూర్ణ విశ్వాసంతో ప్రభు నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామం ఇచ్చిస్తూ సమస్త స్థుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్య నా అయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి ఆ మేన్ ఆ మేన్ ఆ మేన్ డే